మోడీ సర్కార్ హయాంలో దేశం అప్పు రోజు రోజుకి హిమాలయ పర్వతం అంతా పెరుగుతుంది. ఈ 6 సంవత్సరాలలో 82 లక్షల కోట్ల అప్పు పెరిగింది. ఆర్థిక మంత్రి nirmala sitharaman ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఈ అప్పులు బట్టబయలు అయింది. 2024 మార్చి 31 నాటికి 1,68,72,554.16 కోట్ల అప్పు ఉంటే 2025 మార్చి 31 నాటికి అది కాస్త 1,83,67,132.46 కోట్లకు పెరుగుతుందని అంచనా వేసింది. అంటే ఏడాదిలో 14,94,577.85 కోట్ల అప్పు పెరుగుతుందని ప్రభుత్వ బడ్జెట్ లెక్కలు చెప్తున్నాయి. 2019-20లో 1,98,173.64 కోట్ల అప్పు ఉంటే అది కాస్త 2024-25 నాటికి 1,83,67,132.46 కోట్లకు పెరుగుతున్నది. అంటే 81,68,958.8 కోట్ల అప్పు పెరుగుతుందన్నమాట. ఒకవైపు దేశం అప్పు రోజు రోజు పెరుగుతుంది, అట్లనే ప్రజలు వాడుకునే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, వస్తువులపై వేసే ట్యాక్సుల భారం పెరిగింది, ప్రజలకు ఇచ్చే పథకాల సబ్సిడీలు తగ్గుతున్నవి, కార్పొరేట్లకు ఇచ్చే సబ్సిడీలు పెరుగుతున్నవి. మరోవైపు బీజేపీ పార్టీ ఆస్తులుగా గట్టిగానే పెరుగుతున్నాయి. రోజు రోజుకు అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ల ఆస్తులు పెరుగుతున్నవి. అయితే మన ప్రతి వస్తువు మీద ట్యాక్స్ డబ్బు ఎక్కడ పోతున్నట్లు? అప్పు తెచ్చిన డబ్బు ఎటు పోతుంది? మీరేమనుకుంటున్నారో కామెంట్ లో తెలియజేయండి.